పాలక మండలిలో ఇస్తున్నారు, బ్రహ్మోత్సవాలు ఉన్నాయి, అందువల్ల హై ప్రయారిటీ వాళ్ళకి ఇస్తున్నారు. అలాగే నాగబాబు గారికి ఏదో రాజ్యసభను చాలా వస్తున్నాయి.
మీ సమాచారం ఏంటి
<laughs> మీకే తెలియాలి సమాచారం, నాకున్న సమాచారం చెప్తే ఫీల్ అవుతారు కొంతమంది.
చెప్పండి, పర్లేదు. టీటీడీ
జనసేనకైతే ఒక రెండు కన్ఫర్మ్ అయినాయి అని మనం అనౌన్స్ చేయొచ్చు, చేయకూడదు. ఆనంద్ సాయి గారికి ఒకటిని, ఆయన దగ్గర ఉన్న ఇంకొక
ఓకే, ఆయన గుళ్ళు పెట్టి ఎక్కువ అటాచ్డ్ కదా.
వాళ్ళకి ఇస్తున్నారని చెప్పి వస్తున్న టాక్ సార్, మరి చూడాలి.
ఓకే, అందుకే కదా టీజీ వెంకటేష్ మాట్లాడుతున్నా. సరే, ఎనీవే, నామినేటెడ్ పోస్టులో మొదటి దఫాలో తీవ్ర అసంతృప్తి రావటము, ఇప్పుడు కొలికపూడి అంటే ఇట్లా అయింది, కానీ అంతకుముందు కూడా కొంతమంది మాట్లాడటం, చంద్రబాబు నాకు తెలిసిన ప్రకారం బయటపడి ఆగ్రహించిన వాళ్ళను కొంతమందిని దూరంగా కూడా పెట్టారు తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళ అంతర్గత చర్చలకు వాటికి పిలవకుండా.
అవును.
అంటే వాళ్ళు పర్వాలేదు అన్న వాళ్ళనేమో బుజ్జగించి హామీ ఇచ్చారు, కాదు కొంచెం మరీ శృతి మించిందన్న వాళ్ళని తాత్కాలికంగా కొంచెం పక్కన కూడా పెట్టారు. సో కఠినంగా ఉండకపోతే ఇది కుదరదు అని. రెండో జాబితాలో ఎవరెవరికి వస్తారో చూడకుండా ఎందుకు మీరు కోప ఆవేశపడ్డారు, చాలామందికి న్యాయం జరుగుతుంది అని వాళ్ళు చెప్తున్నారు. మరి ఏమేమి న్యాయం జరుగుతుందో తెలియదు. రెండు ఎమ్మెల్సీ సీట్లు కూడా వస్తాయి, అందులో ఒకటి వర్మకు, ఇంకోటి ఒక ఆయన ఉన్నాడు.
అవును.
ఈ పే వీటితో అంటే పోటీ కృష్ణా గుంటూరు ఉభయ గోదావరి జిల్లాల నియోజకవర్గ పట్టభద్రులు వాటికి జరుగుతాయి. అక్కడ పోటీ పెడతారని ఒక ఇది. పోటీ పెడితే అవి రెండు యూటీఎఫ్,
వర్మను కూడా పోటీ పెట్టడానికా ఆ రెండు?
అవి రెండు పీడిఎఫ్కు ఉన్నాయి. I Venkateswararao, Lakshmanarao. అది తొందరలో అయిపోతుంది పదవీ కాలం. సో అక్కడ వీళ్ళని పోటీ పెడతారు పార్టీ తరఫున అని అంటున్నారు. అంటే నామినేటెడ్ కాదు
అవును, అదే నామినేటెడ్ కాదు,
కాదు మరి అది నిజమైతే మటుకు వర్మ గారు ఈ పేరు ఇది ఎవరు విడుదల చేస్తున్నారో తెలియదు మరి.
మళ్ళీ బరిలో ఉండాలి.
మళ్ళీ పనిలో దిగాల్సి వస్తుంది. నామినేటెడ్ జాబితా అయితే తయారవుతుంది. ఎవరు తొందరపడొద్దని పదే పదే వాళ్ళు చెప్తూ ఉన్నారట.
అంటే ఒక పదిహేడు మంది లిస్టు ఇందులో వస్తున్నారు.
బట్ రాజ్యసభకు నాగబాబుని పంపితే అది పెద్ద డెవలప్మెంటే అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి రాజ్యసభలో ప్రాతినిధ్యం రావటం మొదటిసారి అవుతుంది. రెండో తెలుగుదేశానికి కూడా ఇప్పటివరకు లేదు కదా.
అవును.
సో అదొక సమస్య. బీజేపీకి కూడా ఒకటైనా ఇప్పించాలి అనే ఒకటి కూడా ఉంది. అది ఎలా జరుగుతుందో ఇప్పుడు ఇంకా చూడాలి. కీలకమైందే ఇది. ఎందుకంటే రెండు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్లో సీట్లు ఖాళీ ఉన్నాయి. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు కదా రాజ్యసభ మీద. ఈ తతంగం అంతా జరగబోతుంది.
సో జనసేనకి సెకండ్ లిస్ట్లో ప్రయారిటీ ఉండే అవకాశం ఉంటుందంట సార్?
ప్రయారిటీతో పాటు సంఖ్య కూడా లాస్ట్ టైం చెప్పాను నేను, పది మూడు పదిలో ఐదు ఆరు మూడు ఒకటి నుంచి ఇరవైలో మూడు వచ్చాయి. మరి ఈక్వేషన్ ఏమైనా మార్చారా, ప్రపోర్షన్ ఏమైనా మార్చారా, లేదా కనీసం ఇంపార్టెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇస్తారా?
ఇంకా చాలామంది ఉన్నారు సార్. ఉమా ఉన్నారు, నెక్స్ట్ యనమల ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు చాలామంది ఉన్నారు.
వీళ్ళు ఉన్నారు. తెలుగుదేశం సూపర్ సీనియర్లు చాలామంది ఉన్నారు. ఇదిగో రాముకి యనమల పేరు ఒకటి రాజ్యసభ కానీ, but I don't think super సీనియర్స్ని కొంతవరకు పక్కన పెట్టి ఎవరికి ఇంకా అన్ని వీళ్ళకే కదా ఖాళీ అంటే రెండేళ్ళకి ఒకసారి రావాలి, ఇవి మిగిలిన కాలానికి వస్తాయి ఇవి.
రాజ్యసభ ఎన్ని వస్తాయి సార్ వీళ్ళకి? వీళ్ళకి అంటే ఇంకా వాళ్ళకి టైం ఉంది కదండి.
యా,
ఓకే. సో నాగబాబు గారికి ఇస్తే ఒక మంచి డెవలప్మెంట్ అంటారా జనసేనకి?
జనసేనకు అది కీలకమైన డెవలప్మెంట్ అవుతుంది కదా తప్పకుండా. అంటే జనసేనలో కూడా అసంతృప్తి ఉంది. ఇప్పుడు మొన్న ముగ్గురికి ఇచ్చారని మీరు సంతోషపడుతుండొచ్చు, మొన్న మొన్న వచ్చిన వాళ్ళకి ఇచ్చారు, ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళకి మాకు ఇవ్వలేదు అనే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
ఓకే.
సో ఇవన్నీ బ్యాలెన్స్ చేయాలి. బీజేపీ ఏమో అసలు మన గొడవ ఎక్కడికి పోయింది, ఎంతసేపు టీడీపీ ఇది అయిపోయింది అని, అంటే అసలు బీజేపీ అధిష్టానం కూడా హడావుడి పడుతుంది. చంద్రబాబు ఇవన్నీ మాట్లాడుతుంటే మనం ఏం చేయాలి, మన అజెండా కాస్త చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఎగరేసుకుపోతున్నారు. ఈరోజు అండి మీకు నిజంగా టైం లేదు కానీ నేషనల్ మీడియా అంతా దీని మీదే అండి.
Okay.
B J P అలా alert on hijacking of its idea agenda by T D P Janasena అని వాళ్ళు చాలా హడావిడి పడుతున్నారు. ఇంకొన్ని ఇంగ్లీష్ పత్రికలు అయితే ఇది ఒక ఎలక్షన్ రాజకీయ అజెండాగా మారిపోయింది అని కూడా సూటిగా వాళ్ళు మాట్లాడుతున్నారు. బహుశా సుప్రీంకోర్టు జోక్యం ఈ కామెంట్స్ కొంచెం దీన్ని సర్దుబాటు చేయొచ్చు, సర్దుమణిగేటు చేయొచ్చు అనుకుంటున్నాం.
సో ఏదైనా పెద్ద టాస్కే ఒక ముగ్గురిని కూర్పు చేయాలి అంటే.
ఆ టాస్క్ అంటే పెద్ద పార్టీ అనుకోండి, చంద్రబాబుకు అథారిటీ ఉంది కానీ ఆయన పరాధీనంగా ఉన్నారు, అది అంత కంఫర్టబుల్గా లేదు తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు కొలికపూడి ఇట్లాంటి వాళ్ళకి ఐదారు మంది ఉదాహరణకు, ఇంకోటి ఏమో ఆల్రెడీ స్టోరీస్ ఒక పెద్ద బ్యాచ్ని తయారు చేస్తున్నారు, ఇట్లా అన్ని స్టోరీసే అనుకోండి, కానీ డిఫరెంట్ సెక్షన్స్ అయితే ఉన్నాయి అసంతృప్త జీవులు ఇదంతా.
ఓకే. ఓకే. నిర్మలా సీతారామంపై కేసు, ఎలక్ట్రోల్ బాండ్ స్కీమ్లో అవినీతికి పాల్పడ్డారంటూ ఆరోపణలు. ఇది ఎలా చూడాలి సార్? ఆవిడ అసలు నీతికి నియమానికి పెట్టింది పేరు నిర్మలా సీతారామన్ గారు. అసలు ఎవరికి ఆవిడ చిన్న చిన్నవి కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయరు అని వస్తున్న టాకు. ఈవిడ మీద ఈ ఆరోపణలు రావడం ఎలా చూడాలి?
లే ఆరోపణలు కాదు, కేసు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు.
రాజకీయపరమైన అంశాలా?
అంటే ఎలక్ట్రల్ బాండ్స్లో డెబ్ ఎనభై శాతం దాకా నిధులు బీజేపీకి వచ్చాయని సుప్రీంకోర్టులోనే ప్రూవ్ అయింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చిన దీని ప్రకారం ఎస్బీఐ దానికి నోడల్ ఏజెన్సీ, కోర్టు చెప్పిన తర్వాతే వాళ్ళు ఇచ్చారు. దాన్ని సుప్రీంకోర్టు అది రాజ్యాంగ విరుద్ధం అని రద్దు చేసింది. కానీ అంతకుముందు జరిగిన వాడివి విచారణకు లోబడే ఉంటాయి. ఇప్పుడు అరబిందో దగ్గర కానీ ఇంకా కొన్ని రెండు మూడు సంస్థల దగ్గర వీళ్ళు నిధులు తీసుకున్నారు. అప్పుడే ఈడీతో కూడా దాడులు చేయించారు.
ఓకే.
ఈడీని ఉపయోగించి ఒత్తిడికి గురి చేసి నిధులు రాబట్టారు. ఈ విషయంలో నిర్మలా సీతారామన్ కీలక పాత్ర వహించినట్టున్నారని అక్కడ కర్ణాటక ప్రజారాజ్యాధికార పరిషత్ అనే ఎన్జిఓ కేసు వేస్తే కోర్టు కూడా దాన్ని మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్తే ఇప్పుడు కేసు పెట్టారు. దాని మీద తర్వాత జరుగుతుంది. ఇప్పుడు ఒకవైపున వీళ్ళు సిద్ధరామయ్య మీద కేసు పెట్టారు కదా,
అవును.
పెట్టారు, వీళ్ళు వాదించారు ఊరికనే ఆధారాలు లేకుండా అంటే సబ్స్టాన్స్ మేమన్నా సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఉంది, మీరు కేసులు పెట్టిన వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఒకరే అవ్వటం అని న్యాయమూర్తి కూడా చెప్పారు. దాని మీద జరుగుతుంది. మీరు అన్నట్టు మాట్లాడితే ప్రతిపక్షం మీద విరుచుకుపడే ఆర్థిక మంత్రి నిర్మలమ్మ ఇలాంటి కేసులో చిక్కుకోవడం అన్నది బహుశా పైకోర్టుకు వెళ్తారేమో. ఇంకోటి కూడా మన మీడియాలో ఒక ఎక్సైజ్ స్కాము అట్లాంటివి వస్తే ఎంత హైలైట్ చేశారు, మరి ఎందుకు చేయలేదు?
అవును.
ఇప్పుడు అదానీ కేసు వచ్చినా, లేదు మొన్న సెబీ చీఫ్ మాధురి ఆమె వచ్చిన అన్నిట్లో ఈమె కదా, అందరినీ ఈమె ఏం లేదని చెప్తుంది. ప్రతిపక్షాల మీద మటుకు విరుచుకుపడతారు. ఇప్పుడు మరి ఎఫ్ఐఆర్ని ఎలా ఎదుర్కొంటారు? కే కేసుల యుద్ధం కూడా నడుస్తుంది కర్ణాటకలో. వాళ్ళేమో సిద్ధరామయ్య మీద పెట్టమని గవర్నర్ చెప్తాడు, వాళ్ళు ఇక్కడ ఎఫ్ఐఆర్ పెడతారు.
సార్, తమిళనాడు ఉప ముఖ్యమంత్రిగా ఉదయనిధి స్టాలిన్, ఏపీపై ఆ తమిళనాడు ఎఫెక్ట్ ఉంటుందా?
వదిలేద్దామంటారా? ఉంటుందంటే ఉప ముఖ్యమంత్రి కదా, ముఖ్యమంత్రి గారి కుమారుడు స్టాలిన్ కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఇప్పుడు లోకేష్ ముందుకు వస్తారు కదా.
అవును.
ఇప్పుడు ఉదయనిధి స్టాలిన్ విషయంలో కుమారుడే కాదు నటుడు కూడా.
అవును.
లోకేష్ ఏమో ఇక్కడ నటుడు వేరే ఉన్నాడు, వేరే హీరో గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. దీన్ని ఎలా చేస్తారు? తెలుగుదేశం వర్గాల్లో అలాగే వాళ్ళ కుటుంబంలో కొంత లోకేష్ పాత్ర పెరగాలి అనేది ఉంటుంది అనే ఒక అభిప్రాయం ఉంది. లోకేష్ ప్రాధాన్యత కూడా పెరగాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నెంబర్ టూ అయ్యేసరికి లోకేష్ ఏంటని, ఇప్పుడు లోకేష్కి ఏదన్నా చేస్తే పవన్ కళ్యాణ్ అభిమానులు జనసేన వాళ్ళు ఒప్పుకోరు.
అవును.
అది శివకుమార్ లాగే పవన్ సింగిల్ డిప్యూటీగా ఉండాలనేది ప్రిన్సిపల్ కదా.
అవును.
కానీ తప్పకుండా మీరు మంత్రివర్గాన్ని కూడా చూస్తే ఇటు పవన్ కళ్యాణ్ కూర్చొని ఉంటాడు, ఇటు ఇటు ఈయన కూర్చొని ఉంటాడు లోకేష్.
అవును.
అది అది ఇప్పుడు అరేంజ్మెంట్, ఆయన వన్ వీళ్ళిద్దరు టూ అని.
అవును.
బట్ ఉదయనిధి వచ్చిన తర్వాత తెలంగాణలో ఉప ముఖ్యమంత్రి, కర్ణాటకలో శివకుమారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మరి ఇంకోటి ఏంటంటే కరుణానిధి చాలా కాలం స్టాలిన్ ఉప ముఖ్యమంత్రిగా ఉంచారు కానీ ప్రమోట్ చేయలే. చివరికి ఆయన ముఖ్యమంత్రి అయ్యేసరికి ఆయనకి డెబ్బై ఏళ్ళ దాకా వచ్చాయి.
అవును.
కాబట్టి కొంచెం తొందరపడాలి, లోకేష్ని ప్రమోట్ చేయాలని భావించే శక్తులు కూడా పార్టీలో ఉన్నాయి. ఎలా చేస్తారు అన్నదైతే సౌత్ ఇండియాలో ఇందాక నేను చెప్పింది అదే, సౌత్ ఇండియాలో ఇంతకుముందు నార్త్ ఇండియా బీజేపీ మత రాజకీయాలు, సౌత్ ఇండియా డిఫరెంట్ అని ఉండేది.
అంటే ఉప ముఖ్యమంత్రి ఇక్కడ ఇక్కడ అంశం.
కానీ తిరుపతి ఉదంతం తర్వాత సౌత్లోనే రెండు రకాలు అయిపోతుంది.
సనాతన ధర్మం మీద తప్పు వద్దు అని చెప్పే ఉదయనిధి స్టాలిన్ అక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉంటాడు. సనాతన ధర్మాన్ని సంరక్షించాలి, బోర్డు పెట్టాలని చెప్పే పవన్ కళ్యాణ్ ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉంటారు. ఇంకోవైపు లోకేష్ కూడా ఉంటారు. సో దక్షిణాది రాజకీయాల్లో కొత్త ప్రకంపనలు రాబోతున్నాయి.
ఓకే.
ఇందులో బీజేపీ రోలు, హిందుత్వ రోలు ఎలా ఉండబోతుంది, ఇది ఒక పెద్ద ప్రశ్న.
అవును
ఏదో ఒక స్టేజ్లో పవన్ కళ్యాణ్ అంతగా తెలుగుదేశం హిందుత్వం తీసుకుంటుందా, తీసుకోకపోవచ్చు, వాళ్ళ బేస్ అది వేరు.
అవును.
సో ఇక్కడ మళ్ళీ కొత్త వైరుధ్యం రావచ్చు. ఇవన్నీ స్టాలిన్ ఎలివేషన్ తీసుకొస్తున్న ప్రశ్నలు.
Okay, thank you thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to nine nine.